అల్లం వెల్లుల్లి పేస్టు ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. ఫస్ట్ మనం ఎంత క్వాంటిటీలో అల్లం వెల్లుల్లి పేస్ట్ని తయారు చేసుకోవాలనుకుంటున్నామో దానికి తగ్గట్లు వెల్లుల్లి రెబ్బల్ని, అల్లాన్ని తీసుకోండి. రెండు కూడా ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోండి. ఇవి వేసిన తర్వాత ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. తర్వాత దీనిలోకి పావు టీ స్పూన్ పసుపుని, హాఫ్ టీ స్పూన్ ఉప్పుని, రెండు టీ స్పూన్ల వరకు నూనెని వేసుకోవాలి. మనం తీసుకున్న అల్లం వెల్లుల్లి క్వాంటిటీని బట్టి పసుపు, ఉప్పు, నూనెని పెంచుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఎయిర్ టైట్ బాక్స్లో వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు నెలల వరకు ఫ్రెష్గా ఉంటుందండి. మనం వేసిన ఉప్పు, పసుపు, ఆయిల్ వల్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది. Thanks for watching.